ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 అక్టోబర్ 15 బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే షష్ఠ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారికి జాగ్రత్తలు అవసరమైన రోజు. డబ్బును జూదం, బెట్టింగ్ వంటి పనుల్లో పెట్టడం వల్ల నష్టాలు ఎదురు కావచ్చు కాబట్టి వాటి నుండి దూరంగా ఉండడం మంచిది. స్నేహితులు, కుటుంబ సభ్యులతో సాయంత్రం సమయాన్ని గడపడం మానసిక ప్రశాంతతని ఇస్తుంది. భగ్న ప్రేమ వల్ల నిరాశకి గురికాకుండా ధైర్యంగా ముందుకు సాగండి. కొంతమందికి పార్ట్ టైం ఉద్యోగాలు లభించి కొంత ఉపశమనం కలిగించవచ్చు. విద్యార్థులు తమ విలువైన సమయాన్ని టీవీ, ఫోన్లపై వృధా చేయకుండా చదువుపై దృష్టి పెట్టాలి. ఖర్చులు పెరగడం వల్ల జీవిత భాగస్వామితో చిన్న చిన్న విభేదాలు ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి ఆర్థిక విషయాల్లో సహనంగా ఉండండి. విష్ణువు పూజ చేయడం, అలాగే అంగారక గ్రహ దుష్ప్రభావాల్ని తగ్గించడానికి మాంసాహారం మరియు మద్యాన్ని నివారించడం శ్రేయస్కరం. ఇది మీ ఆర్థిక స్థితి మరియు మానసిక స్థిరత్వాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దుర్గాష్టకం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.